మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. మేము ఒక పది రోజులు నేపాల్ అంతా ట్రిప్ వేసుకున్నాము. నేపాల్ వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము. బట్ వెళ్ళేటప్పుడు వయా రోడ్ బై రోడ్ వెళ్ళాము. సొనాలి నుంచి గోరఖ్పూర్, సొనాలి, భైరవ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము. ఫస్ట్ లుంబిని చూసాము. లుంబిని తర్వాత we went to Muktinath వెళ్ళాలని మేము పో పోఖ్రా అనే ప్లేస్ లో మేము ఆగాం. పోఖ్రా అనే సిటీలో. పోఖ్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి రావాలన్నమాట. సో ముక్తినాథ్కి లగేజ్ అంతా తీసుకెళ్లలేమని పోఖ్రా సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి only two pairs of dresses అవి పట్టుకుని మేము ముక్తినాథ్ వెళ్ళాము. ముక్తినాథ్ దర్శనం అయ్యి మేము వెనక్కి వచ్చేస్తున్నప్పుడు వచ్చి వస్తున్నప్పుడు మేము ఇంకా పోఖ్రా సిటీ ఎంటర్ అవ్వకముందే మాకు మా డ్రైవర్, మేము ఏ డ్రైవర్తో మేము ఇండియా నుంచి వెళ్ళామో ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి మీ హోటల్ దగ్గరికి రాకండి, చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి, హోటల్ కాల్చేశారు అని చెప్పారు. మేము యాక్చువల్లీ మేము నిజమని అనుకోలేదు, నమ్మలేదు. మేము హోటల్ని ఎవరు కాలుస్తారని అనుకున్నాం. కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా మా వ్యాన్ మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము. మేము ఏదైతే ముక్తినాథ్ వెళ్ళిన వ్యాన్ మా వ్యాన్ ని అక్కడ ఆపేశారండి. రోడ్డు తోవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి, అంటే చాలా కాల్పులు జరిగాయి. ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా పోఖ్రా సిటీలో. అది చూసి మా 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 డ్రైవర్ చాలా చాకచక్యంగా సందుల్లోకి తీసుకెళ్లి ఒక సందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి. అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చేసారండి. ఫుల్ వెహికల్స్ టూ వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా కొట్టారండి వాళ్ళు. కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలీ అవడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పాడు, వీళ్ళు ఇండియన్స్ టూరిస్ట్, వీళ్ళని ఏమి అనద్దు అన్నట్టు చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయారు. ఆ రోడ్డు మీద నుంచి మేము టూ అవర్స్ అక్కడ ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ చుట్టుపక్కలకి వెళ్దామని హోటల్ వెనక దారంటే వెళ్తే ఇంకా మంటలు వస్తున్నాయండి. అక్కడ హోటల్ అంతా మంటలు వస్తున్నాయి. మా లగేజ్ అంతా కాలిపోయిందని తెలిసింది మాకు. మేము అక్కడ ఉంచుకున్నాం, మేము పన్నెండు లగేజెస్ ఉంచుకున్నాం. పన్నెండు లగేజెస్ ఎందుకంటే టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఉంది. ఆ లగేజ్ అంతా కూడా కాలిపోయిందండి అక్కడ. అండ్ అక్కడ సిలిండర్ కూడా ఆల్రెడీ కా పేల్చారు, అంటే అంటించేసి ఉంచారు. సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలలేదు. లోపలికి అసలు అలౌ చేసే పరిస్థితి కూడా లేదు. సో అక్కడి నుంచి మేము ఏం చేయాలో మాకు దిక్కుతోచని స్టేజ్ లో ఉన్నాం ఆ టైంలో రోడ్డు మీద. అప్పుడు ఈ డ్రైవర్ మా డ్రైవర్ ని కూడా మా ముందు మేము ఇండియా నుంచి తీసుకెళ్లిన డ్రైవర్ ని కూడా కొట్టారండి. ఆ వెహికల్ ని కూడా డ్యామేజ్ చేశారు. అతనికి బాగా కొట్టేశారు, పూల కుండీలతో కొట్టేశారు ఆయన్ని. సో ఆయన కూడా కొంచెం దెబ్బలు తిన్నాడు. మొత్తానికి ఎలా అయితేనే ఇంకొక హోటల్ ఇంకో హోటల్ తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసిన ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్లు అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్ తెలిసిన ఇంకో హోటల్ కి తీసుకెళ్లారండి. ఆ హోటల్ చాలా బాగుంది, వాళ్ళు చాలా మర్యాదగా చూశారు మమ్మల్ని. లక్కీగా మేము ఆ హోటల్లో ఉండగలిచాము, ఎందుకంటే ఆ hotel just one week before open అయిందంట, కొత్త హోటల్ అది. సో ఇంకా అక్కడ ఎక్కువ మంది లేరు కాబట్టి మాకు రూమ్ ఇవ్వగలిచారు వాళ్ళు. మేము లోపల ఉండగలిచాము, అక్కడే ఉన్నాము నిన్న. అయితే అక్కడికి వెళ్ళిన వెంటనే మేము ఫస్ట్ చేసిన పని ఇండియన్ ఎంబసీ, మా వాళ్ళు ఎవరో స్క్రోల్ అవుతున్న ఇండియన్ ఎంబసీ నెంబర్ పెడితే ఇమీడియట్ గా అక్కడ ఇండియన్ ఎంబసీకి కాల్ చేసామండి. వాళ్ళు మీరు ఎక్కడ సేఫ్ గా ఉన్నారో అక్కడే ఉండండి, కాఠ్మండు రాకండి అని చెప్పారండి.
కాఠ్మండు రాకండి అని చెప్పారు. సో మేము కాఠ్మండు వెళ్ళం, మేము ఇక్కడే ఉండిపోతాం అని చెప్పి అక్కడే ఉంటాం అన్నాం. పోఖ్రాలోనే ఉండిపోయాము. అయితే పోఖ్రాలో ఉన్న తర్వాత అక్కడి నుంచి మన్నాడు పొద్దున్న నేను Lokesh సార్ అంటే ఈ లోపు మనకి ఆర్టీజీఎస్ వాళ్ళు చేశారండి, ఎన్ఆర్టీ వాళ్ళు చేశారండి, వీళ్ళందరూ ఫోన్లు చేస్తూనే ఉన్నారండి. ఆ తర్వాత ap భవన్ ఢిల్లీ నుంచి కూడా ఫోన్లు వస్తూనే ఉన్నాయి మాకు కంటిన్యూస్ గా. And at morning ten thirty or so sir Lokesh sir తోని వీడియో కాల్లో జాయిన్ అవ్వ జూమ్ కాల్లో జాయిన్ అవ్వమని కూడా మాకు మెసేజ్ వచ్చింది. మేము జాయిన్ అయ్యాము. ఇంకా ఆయనతో ఆయనతో మాట్లాడిన తర్వాత మాకు ధైర్యం కూడా వచ్చింది. ఆయన ఎంత జాగ్రత్తలు చెప్పారంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి, మీకు ఎప్పుడు ప్రతి రెండు గంటలకి మీకు ఒక అప్డేట్ వస్తుంది, సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు అసలు అక్కడి నుంచి మేము ఏదో ఒక మిమ్మల్ని ఎలాగో అక్కడి నుంచి తీసుకొస్తాం అని ఆయన ఎంత ధైర్యం చెప్పారండి. అలాగే మాకు నారా చంద్ర శ్రీ గౌరవనీయులు మన చీఫ్ మినిస్టర్ నారా chandrababu naidu గారి ద్వారా ఆయన ఇంతకు ముందు ఆయన అడ్మినిస్ట్రేషన్ మాకు అందరికీ తెలుసు, విశాఖ వాసులు హుద్దు హుద్దు మర్చిపోలేము, ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ మాకు తెలుసు. సేమ్ అలాగే మాకు మాకు అర్థమైపోయింది, మేము ఖచ్చితంగా ఇండియా హ్యాపీగా రాగలమని అర్థమైంది ఎప్పుడైతే నారా Lokesh గారు మాకు చెప్పారో. అలాగే ఆ తర్వాత మాకు ఇమీడియట్ గా మాకు రామ్మోహన్ నాయుడు గారు, మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చాలా వెంటనే హెల్ప్ చేయడం జరిగింది. మన ఎంపీ శ్రీ భరత్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు, ఆవిడ డైరెక్ట్ గా నాతో మాట్లాడారు. ఒక మహిళ, ఆవిడ కూడా చక్కగా వెంటనే అమ్మ మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పారు. అలాగే ఇక్కడ ఉన్న మొత్తం అఫీషియల్స్ అండి, ముఖ్యంగా అందరూ R T G S government, state government officials అందరూ కూడా చాలా మర్యాదగా ఆఖరిలో లాస్ట్ లో నిన్న రాత్రి ఫోన్ చేసిన ap భవన్ నుంచి ఒక సెక్రటరీ కమిషనర్ ఆయన ఫోన్ చేశారు, క్షితిజ్ అని. Sir thank you very much sir అంటే ఆయన ఒకే మాట అన్నారు, this is our duty madam, you need not thank us. అంత అంత బాగా చెప్పగలిచే అవకాశం ఇంకెవరికి ఉండదండి. ఆయన నా డ్యూటీ అన్నారండి, అది చాలు మాకు. అంత చాలా బాగా చూసారు. ఇవాళ పొద్దున మేము ఇక్కడికి వచ్చే వరకు కూడా మాకు, మేము ఇక్కడ చేరే వరకు, మేము ఆఖరికి లాస్ట్ ఇమిగ్రేషన్ కాఠ్మండులో అయ్యే వరకు కూడా మాకు అలా ఫోన్లు వస్తూనే ఉన్నాయి సార్. మాకు ఫాలో అప్ ఉంది. ఇమిగ్రేషన్ అయ్యే వరకు కూడా వాళ్లే హెల్ప్ చేశారు మాకు, అన్ని విధాలా హెల్ప్ జరిగింది. అలాగే మా కోసం ప్రత్యేకంగా పోఖరా నుంచి కాఠ్మండు రావడానికి కేవలం ఒక పది మంది గురించి ఒక చార్టెడ్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన గవర్నమెంట్ ఏది ఉంటుందని నేను అనుకోను sir. This is the first time అంటే మేమైతే వినలేదు సార్, ఇదే ఫస్ట్ టైం మాకు. ఇది చాలా అంటే we are so lucky. అంటే అక్కడ సేవ్ అయ్యాం ఒక లక్, ఇక్కడికి రాగలగడం ఇంకో లక్. సో ఈ రావడానికి కారణమైన మన మన అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నారా Lokesh బాబు గారికి, అలాగే మన chandrababu naidu గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలండి. అలాగే ఇక్కడి నుంచి ప్రతి వాళ్ళు మేము సేఫ్ గా రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి, మా గురించి ఆలోచించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలండి. It's our duty, it's also our duty.
మూడో తేదీన మేమందరం విజయనగరం నుంచి గాజులరేగ నుంచి మేము ముప్పై నాలుగు మంది సభ్యులు ఈరోజు మేము నేపాల్ యాత్రకు బయలుదేరాము. సెప్టెంబర్ మూడో తేదీన మూడో తేదీన సమతా నుంచి బయలుదేరి అక్కడికి మేము కాఠ్మాండు కాఠ్మాండు వెళ్ళడానికి పోఖరాలో దిగి కాఠ్మాండు బయలుదేరాము. అక్కడ ముక్తినాథ్ దర్శనం చేసుకున్నాము. కాఠ్మాండు వెళ్లి పశుపతినాథ ఆలయం దర్శనానికి మేము బయలుదేరి ఆ రోజు రాత్రి రావడం జరిగింది. అప్పటికి మేము రాత్రి పదిన్నరకి పది గంటలకి రా మధ్యలో వచ్చాము. వెంటనే తెల్లవారులేసి పశుపతినాథ్ దర్శనం చేసుకొని మేము శక్తిపీఠం దర్శనంకి వెళ్తున్న లోప ఈ అల్లరి మోకలు జరగడం స్టార్ట్ చే స్టార్ట్ అయ్యేవి. అక్కడ మరి ప్రధానమంత్రి సోషల్ మీడియా దీని మీద అక్కడ చాలా దారుణంగా అక్కడ కాల్చివేసి అక్కడ ప్రభుత్వం చాలా దారుణంగా అక్కడ ప్రజలు తిరగబడి చాలా పోలీస్ స్టేషన్ కాల్చి అక్కడ అంతా మొత్తం ఆస్తులు ధ్వంసం చేసి పెద్ద పెద్ద సృష్టించారు.
మంటలు పెట్టేశారట ఎక్కడ పడితే అక్కడ, టైర్లు తోటి వాటితోటి మంటలు
మరి ఆ టైంలో మేము అక్కడ ఉండి మేము అక్కడి నుంచి పరిగెత్తుకొని మేము శక్తిపీఠంకి వెళ్ళే లోపే మా మీద కూడా దాడులు రాళ్ళు విసురులు కూడా ఎక్కడెక్కడ చెల్లా చెదులు అయిపోయి మేము హోటల్లోకి చేరుకున్నాం. మరి హోటల్ యజమాని మాకు మాకు రక్షణ మాకు రక్షణ ఇచ్చి ఆదుకున్నారు. మరి అక్కడికి కర్ఫ్యూ విధించి మరి అక్కడ పన్నెండు ఇరవై మందిని అక్కడ చంపివేసి రక్తం రక్తంతో రోడ్డు తడిచిపోయింది. మరి గాజు పెంకులు అన్ని కూడా వేసి మరి బయటికి వెళ్ళడానికి కూడా మార్గం లేదు. మరి ఆ రోజంతా మరి మేము హోటల్లోని బందీగా ఉండిపోయాము. మరుసటి దినం నాడు మరి మరి Lokesh బాబుకి హెల్ప్ లైన్ ద్వారా ఒక వాట్సాప్ కాల్ చేస్తే మరి బాబు వెంటనే స్పందించి మీకు ఏ క్షణమైనా మీరు మన తెలుగు వారు ఎంతమంది ఉన్నారో అక్కడ అన్ని అన్నిటికీ వాకప్ చేసి ప్రతిదీ కూడా మీరు తింటున్నారా ఏం చేస్తున్నారని ప్రతిదీ కూడా అడిగి తెలుసుకొని మీకు ఏం కావాలన్నా మీరు భయపడవద్దు అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చారు. ఇవాళ ఈ రోజు మేము ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టామంటే మరి Lokesh బాబు మాకు ఎంత ప్రాణత్యాగం చేశారంటే కాదు, ఈ రోజు మా పిల్లలు గాని ఇక్కడ మా భర్తలు గాని చూసే పరిస్థితి ఇవాళ ఉండదు. అందరు కూడాను అరవై నూట ఎనభై నాలుగు మందిని ఇవాళ ఇండిగో ఫ్లైట్ ఇచ్చి ఇవాళ వాళ్ళ కుటుంబ సురక్షితంగా పంపించారు. Lokesh బాబుకి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఆయన ఇవాళ ప్రతి కుటుంబాన్ని కూడా ఒక తండ్రిగా ఈ రోజు నిలబడ్డారు. తండ్రికి తగ్గ తనయుడిగా ఇవాళ పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీకి నడిపించి ఇవాళ ఘనత నారా Lokesh బాబుది. మరి స్థానిక మా అతిథి మేడం గారు ముందు రోజు మీకు తెలియపరిచే విషయాన్ని మరి వెంటనే Lokesh బాబుతో మాట్లాడి మాకు వెంటనే మాకు రక్షణ కల్పించి ఇవాళ ఒక ఫ్లైట్ అరేంజ్ చేసి ఇవాళ మేము ఇక్కడికి విశాఖపట్నం చేరుకున్నాం. ఈ రోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు అవనియండి, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు అందరూ కూడా వెంటనే మరి మేడం గారు సూచనల మేరకు మా అందరూ ఫోన్లు చేసి తెలియపరిచారు. ఇక్కడ స్థానిక పెద్దలు భరత్ గారు, రామకృష్ణ గారు, ఇక్కడ డిపార్ట్మెంట్లు కూడా అందరూ కూడా సహకరించి మనకి అక్కడ కలిసి అప్పలనాయుడు గారు, మన బేబీ నాయన గారు అందరూ కూడా వాళ్ళ కోఆర్డినేషన్ చేసుకొని ఇమీడియట్ గా మన ఆంధ్ర ప్రజలు అక్కడ ఉండిపోయారంటే ఒక సామాన్యం మా వాళ్ళ కోసం ఒకే అంతమంది కోసం అక్కడికి నేపాల్ ప్రభుత్వానికి వచ్చి మమ్మల్ని తీసుకురావడం అంటే సామాన్య విషయం కాదు. మరి వాళ్ళ Lokesh బాబు అందరూ కూడా మేము అతనికి జన్మ జన్మ రుణపడి ఉంటాము అనేసి తెలియపరుస్తున్నాం.
నాయుడు గారికి శతకోటి వందనాలండి. చాలా ప్రాణాలు చేతిలో పెట్టుకొని మేము మళ్ళీ మన ఇండియా వస్తామా రామా అన్నది చాలా అనుకున్నామండి. పదకొండు ఇరవైకి Lokesh బాబు గారితో మాట్లాడితే ఇవాళ మేము పదకొండు ఇరవైకి ఎయిర్పోర్ట్ లో ఉన్నామండి. మూడు రోజులు మటుకు తిండి లేదు, ఏమీ లేదండి. దొంగతనాలు జరిగాయి, సెల్లులు పోయాయి, బ్యాగులు పోయాయి. ఒక హోటల్లో మాత్రం చాలా నిర్దాచుకున్నామండి. ప్రాణాలు పెట్టుకుని బతికాం చాలా కష్టం. ఇలాంటి గవర్నమెంట్ నభూతో నా భవిష్యత్తు Chandrababu గారు లాగా ఎవరూ చేయరండి. Chandrababu గారు ఎప్పుడైనా అతనే రావాలండి గవర్నమెంట్ మాత్రం. ఇంకో గవర్నమెంట్ అవుతే మమ్మల్ని ఎవరు దేకరు కూడా, మమ్మల్ని ఎవరు చూడరు కూడా. మా పిల్లలు అందరూ ఏమైపోతారండి పాపం. Chandrababu naidu గారికి చాలా very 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 much అండి. రామనాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ మా చేర్చారండి. అందరి సహకారాలు. నేను మరి ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు కూడా, మాట్లాడడం కూడా చేతన అవడం లేదు.